హాయ్, హలో. ఇవాళ మనం మైండ్ఫుల్ బ్రీతింగ్ are ఆనాపానసతి are శ్వాస మీద ధ్యాస గురించి కొంచెం తెలుసుకుందాము. అసలు అది అంటే ఏంటి, మనం అది ఎందుకు చేయాలి, అది చేస్తే మనకేమొస్తుంది, చేసేటప్పుడు ఏమనిపిస్తుంది, చేసిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని నిమిషాలు చేయాలి, ఎలా చేయాలి, అవంతా తెలుసుకుందాము ఈ వీడియోలో. సో ఇది బుద్ధుడు ఇంట్రడ్యూస్ చేసిన థీరీ are concept ఏంటంటే మైండ్ఫుల్ మెడి బ్రీతింగ్ are ఆనాపానసతి అనమాట. సో మైండ్ఫుల్ బ్రీతింగ్ అంటే మనం డైలీ మనం చేసే వాటిల్లో శ్వాస తీసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. చాలా బాడీకి మనకి మనం బతుకున్నాము అంటే శ్వాస వల్లే కదా. కానీ శ్వాసను కూడా చాలామంది చాలా లేజీగా తీసుకోవటము, బద్ధకంగా తీసుకోవటము, శ్వాస తీసుకున్నప్పుడు కడుపులో దాకా వెళ్ళకుండానే హార్ట్ వరకు తీసుకుని బయటకు వదిలేయటము, స్లోగా తీసుకోవటము, అట్లా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మైండ్ఫుల్ బ్రీతింగ్ అనే కాన్సెప్ట్ ఏంటంటే మనం శ్వాసని చాలా ఎరుకతో చేయాలన్నమాట. మనము బ్రీత్ తీసుకుంటా తాగుతూ ఉంటాము, తింటూ ఉంటాము, టీవీ చూస్తూ ఉంటాము, వర్క్ చేసుకుంటూ ఉంటాము. అవన్నీ రోజు వారి పనులు కాబట్టి అవన్నీ మనం చేస్తూ బ్రీత్ చేస్తూ ఉంటాము. కానీ రోజులో కొంచెం సేపు మనము మైండ్ఫుల్ బ్రీతింగ్ అనేది చేయాలి. అలా చేయటం అలా చేయటం వల్ల ఎందుకు చేయాలి మనము, ఏమవుతుంది అని అడగచ్చు. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న ఏమైనా ఇంప్యూరిటీస్, ఇప్పుడు శ్వాస తీసుకోవటము, శ్వాస ఇన్హేలేషన్స్ ఎక్స్హేలేషన్స్ ఎందుకు జరుగుతాయి, మనకి ఏమన్నా అన్వాంటెడ్ ఉంటే బయటికి వదిలేస్తాం, కార్బన్ డైఆక్సైడ్ ద్వారా ఆక్సిజన్ని తీసుకుంటాము. సో ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది కదా. సో అందుకని మనము ఈ టెక్నిక్ని పాటించాలి. పాటిస్తే మనకేమవుతుందంటే హెల్తీగా ఉంటాము, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మనం ప్రతి దానికి చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద వాటికి కూడా స్ట్రెస్ తీసేసుకోవటము, భయపడిపోవటము, టెన్షన్స్ పడిపోవటము, ఒక పని చేస్తుండగా ఇంకొక పని గురించి ఆలోచించటము, అలా చేస్తూ ఉంటాము. ఈ టెక్నిక్ని కొన్ని రోజులు మనము మన డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకుంటే కానీ ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని మీద పూర్తి కాన్సన్ట్రేషన్ అనేది వస్తుంది. కాబట్టి అప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎర్రర్స్ లేకుండా, మిస్టేక్స్ లేకుండా ఆ పని చేయగలుగుతాము. అండ్ నెక్స్ట్ పని చేయాల్సిన టైం వచ్చినప్పుడు నెక్స్ట్ పని చేస్తాం కదా. ఇప్పుడు ఈ పని చేస్తున్నప్పుడు దాని గురించి దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలని ఆలోచించుకోవటం అనేది కొంచెం మనకి అది మన తప్పనము. చాలామంది మల్టీ టాస్కింగ్ అది ఇది అని చెప్పి మన మీద అలా రుద్దేశారు.
బట్ మనం తెలుసుకో మన మనకి ఒక మెచ్యూర్ ఏజ్ వచ్చినప్పుడు మనం కరెక్ట్ పద్ధతి ఏంటి అని తెలుసుకుని దాన్ని కరెక్ట్ చేసుకోవటం మన బాధ్యత కాబట్టి ఇది చేసుకోవాలి. సో ఇది ఎంతసేపు చేయాలి అని డౌట్ వస్తుంది కదా, ఇంతసేపు అంతసేపు అని ఏం లేదు. జస్ట్ టెన్ మినిట్స్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు ఆర్ ఫైవ్ మినిట్స్ నుంచి చేసుకోవచ్చు. ఎలా చేయాలి అంటే మనం ఇన్హేల్ చేసినప్పుడు వన్ అనుకొని ఎక్స్హేల్ చేసేసి మళ్ళీ ఇన్హేల్ చేసినప్పుడు సెకండ్ది, అలా కౌంటింగ్స్ మనం కౌంట్ చేసుకోవచ్చు. అప్పుడు మనము ఆ ఇన్హేలేషన్స్ ఎక్సలేషన్స్ చేస్తున్నప్పుడు మన బాడీని మనము అబ్జర్వ్ చేసుకోవాలి. అంటే ఈ నాస్ట్రిల్స్ దగ్గర ఎయిర్ రిలీజ్ అయినప్పుడు ఆ ప్రెషర్ పడుతుంది, అక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు ఒకటి. అదే అబ్డామిన్లో అప్స్ అండ్ డౌన్స్, ఇన్హేల్ చేసుకున్నప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది, అబ్డామిన్ అంటే పొట్ట భాగం, ఎక్స్హేల్ చేస్తున్నప్పుడు అది బయటకు వస్తుంది. సో అదొకటి అబ్జర్వ్ చేసుకోవచ్చు. జస్ట్ అబ్జర్వ్ చేసుకోవటమే, మనం దాన్ని ఏమీ ఫోర్స్ చేయకూడదు ఆర్ వేరేలాగా రావాలి ఇలా వస్తుంది ఏంటి అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు, అట్లా ఏం చేయకూడదు. జస్ట్ ఆ టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ what ever time మనం పెట్టుకుంటామో అప్పుడు దాన్ని అబ్జర్వర్గా మనం ఉండాలి, అబ్జర్వర్గానే ఉండాలి. ఓకే, అది ఒక పాయింట్. మనం ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాం. నేను ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి టూ త్రీ ఇయర్స్ అవుతుంది. నాకు చాలా కామ్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఏది అంత ఎక్కువ టెన్షన్ అయిపోయి వరి అయిపోయి ఎటువంటి పనులు నేనైతే చేయను. మనము ఫస్ట్ స్టార్ట్ నాకు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా అనిపించిందో చెప్తాను, దాన్ని బట్టి మీకు కూడా అలా అనిపించినప్పుడు మీరు వరి అవ్వకుండా ఉంటారు. సో ఫస్ట్ నేను కూర్చున్నప్పుడు ఎట్లా అనిపించిందంటే, ఎప్పుడు కళ్ళు తెరిసేస్తామా, ఏంటిది ఇంత కష్టంగా ఉంది, రోజు మనం బ్రీత్ చేస్తున్నాము తెలియకుండానే అయిపోతుంది, కానీ ఇంత ఎరుకతో చేస్తున్నప్పుడు ఇంత కష్టంగా ఉందేంటి, నా వల్ల కాదు అసలు, ఇది చాలా టార్చర్గా ఉంది అట్లా అనిపించేది. సో అట్లా అనిపిస్తుంది ఫస్ట్లో మనకి అలా అనిపిస్తుంది, కానీ పోను పోను మనం ట్యూన్ అయిపోతాం అన్నమాట ప్రాసెస్కి. ట్యూన్ అయ్యి we will let universe guide us అనమాట. అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవ్వటము అదంతా జరుగుతుంది. అది కొంచెం higher concept, but for now మనం ఏది ఫోర్స్ చేయకూడదు. అండ్ కూర్చునే పాస్చర్ కూడా నేనైతే పద్మాసనంలో కూర్చుని చేసేదాన్ని. కొంతమందికి కాలు నొప్పులు కానీ అట్లా ఉన్నప్పుడు తిమ్మిర్లు పడతాయి కదా, సో అలా వద్దు అనుకున్న వాళ్ళు చైర్లో కూర్చొని చేయొచ్చు. ఆర్ కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎక్కువసేపు కూర్చోలేము అనుకునే వాళ్ళు ఇట్లా పడుకుని లే డౌన్ అయ్యి కూడా చేయొచ్చు అనమాట. సో ఇట్లానే చేయాలి ఇదే పద్ధతి అనేది ఎక్కడా లేదు. జస్ట్ మనము బ్రీత్ మీద ఫోకస్ చేయాలి. సో that mind వేరే థాట్స్ రాకుండా ఉండాలి. అప్పుడే మనకి ఆ బ్రీత్ అనేది కంప్లీట్గా ప్యూరిఫై అయిపోతుంది. బాడీలో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ మనం బ్రీత్ ద్వారానే బయటికి వదులుతాము. ఆ విషయం మనకి చాలామంది చెప్పరు. సో అది. అండ్ నెక్స్ట్ ఈ అలా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, మనము అబ్జర్వర్గానే ఉండాలి. అలా చేస్తున్నప్పుడు మనకి చాలా ఐటమ్స్, థింగ్స్ కనిపిస్తూ కూడా ఉంటాయి. పోను పోను అంటే చేస్తుండగా చేస్తుండగా మనకేదో ఒక బొమ్మలాగో ఆర్ ఒక లైట్ లాగో ఆర్ ఒక కలర్స్ లాగానో అట్లా కనిపిస్తూ ఉంటాయి. అట్లా కనిపించాయి కదా అనేసి మనము అదేంటిది భయపడటము, అదేదో అయిపోయింది అనుకోవటం ఏమీ అవసరం లేదు. జస్ట్ అవి వస్తాయి, వెళ్ళిపోతాయి. We need అవి మనము వచ్చిందని వదిలేయాలి, అంతేగాని దాని గురించి ఆలోచిస్తా ఆలోచిస్తా మన నెక్స్ట్ బ్రీతింగ్ ప్రాసెస్ని మనము ఇంపాక్ట్ చేసుకోకూడదు అనమాట. సో అది. సో దీనివల్ల చెప్పాను కదా యూజెస్, స్ట్రెస్ అనేది రె రెడ్యూస్ అవుతుంది. అండ్ చాలా చాలామంది మ్యూజిక్తో కూడా పెట్టుకుని చేస్తారు, ఎందుకంటే సైలెంట్గా మరీ టూ మచ్గా సైలెంట్ ఉంటే నిద్రపోతామేమో అనేసి అనిపిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా ధ్యానం మ్యూజిక్ కూడా పెట్టుకొని కూడా మనం మన కాన్సన్ట్రేషన్ మాత్రం బ్రీత్ మీదే ఉండాలి. బ్రీత్ చేస్తున్నామా లేదా అనే దాని మీదనే ఉండాలి. ఇంకే ఎటువంటి థాట్స్, నెక్స్ట్ ఏం చేయాలి, ఇది అయిపోయినాక నేను పడుకోవాలా ఆర్ బయటికి వెళ్ళాలా are cook చేయాలా అనే థాట్స్ ఈ టెన్ మినిట్స్లో అయితే రాకుండా చూసుకోవాలి. అలా టెన్ మినిట్స్ అనే కాదు, మనం పోను పోను మనకు మంచిగా అనిపిస్తే we can increase it. మనం ఏదైనా అంతే కదా, ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతాము, but once if we love it we will increase it అనమాట. సో అది. అండ్ ఈ యూజెస్ చెప్పాను కదా, ఫోర్స్ అయితే చేయకూడదు, ఫోర్స్ఫుల్గా ఏది చేయకూడదు, బ్రీతింగ్ అనే కాదు, మెడిటేషన్ అనే కాదు. అండ్ రైట్ పద్ధతి రాంగ్ పద్ధతి అని కూడా ఏమీ ఉండదు. కొంతమంది లైట్ కూడా ఆఫ్ చేసుకుని చేస్తారు, కొంతమంది నేచర్లో కూర్చుని చేస్తారు, అది మన ఇష్టము. నేచర్లో ఉంటే ఇంకా మంచిది, ఫ్రెష్ ఎయిర్ వచ్చి ఇంకా బాడీ ప్యూరిఫికేషన్ అనేది ఇంకా బాగా జరుగుతుంది అనమాట. సో అది ఆనాపానసతి are mindful breathing. Breathing అనేది చాలా ఇంపార్టెంట్, ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామందికి విషయం తెలియక చాలా లేజీ బ్రీతింగ్ కూడా చేస్తారు. సో ప్లీజ్, అంతే ఈ వీడియోకి. ఓకే మరి, బాయ్, టేక్ కేర్.